అందరికీ ఎఫెక్ట్, మీకే ఎఫెక్ట్, అందరికీ ఎఫెక్ట్. మనీ వాళ్ళు వేసుకోవడానికి ఇబ్బంది లే. ఊరు మధ్యలో ఇల్లు మధ్యలో ఇట్లా వేసేసారు కదా.
మేము స్టార్టింగ్ వాళ్ళు గట్టిగా అంటున్నామమ్మా, అడిగి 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 లాస్ట్ ఎప్పుడు వస్తుంది అది? గట్టిగా అడిగినాం మేము. అసలమ్మా.
శబరీష్ రెడ్డి, మారుతి నగర్లో నివాసిని నేను. మా ప్లాట్ పక్కన ఎవరో ఎయిర్టెల్ టవర్ నిర్మిస్తున్నారు. కావున దీన్ని మేము ఖండిస్తున్నాము. ఈ ఎయిర్టెల్ టవర్ పడడం వల్ల చాలామంది పిల్లలు, పెద్దలు అందరికీ అనారోగ్యం కారణమవుతుంది. కావున దీనివల్ల చాలా రేడియేషన్స్ వస్తాయి. ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది జనాలకి. కావున వెంటనే ఇది పరిష్కారం చేయాలని మనం కోరుకుంటున్నాం. Thanks. ప్రభుత్వాన్ని, MRO కానీ, కలెక్టర్ కానీ, కలెక్టర్ గారి దృష్టికి పోవాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
నా పేరు గోవర్ధన్. మేము మారుతి కాలనీలో గత 15 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. ఇక్కడ మాకి స్టార్టింగ్లో మేము ఏదో హౌస్ కన్స్ట్రక్షన్ అని ఫీల్ అయినాము. దాని తర్వాత కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళని కనుక్కుంటే ఈ టవర్ అని మా అందరికీ తెలిసింది. కావున ప్రతి ఒక్కరు పెద్దలందరూ కలిసి పెద్దలతో మాట్లాడి మేము ఈ టవర్ని ఎలాగైనా ఆపి రేడియేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఈ ప్రభుత్వానికి మేము ఏమి విన్నవించుకునేది ఏమంటే మాకు ఈ టవర్ అనేది నిలబడిపోవాలి. అంటే టవర్ అనేది కన్స్ట్రక్షన్ చేయకూడదు. ఏదో హౌస్ అనుకుని అందరు ఏరియా వాళ్ళు హౌస్ అనుకున్నారు కాబట్టి వీళ్ళకందరికీ ఏం తెలియదు అనమాట. తర్వాత తెలిసింది ఏమంటే ఇది కన్స్ట్రక్షన్ అనేది టవర్, ఎయిర్టెల్ టవర్ నిర్మిస్తున్నారని తెలిసింది. కావున ఇప్పుడు మా విన్నపం ఏమంటే ఈ టవర్ అనేది నిర్మించకూడదు ఇక్కడ. సో ప్రభుత్వానికి మేము మా తరపున ఏం కోరుకుంటామో, మా కాలనీ వాసుల తరపున ఇప్పుడు టవర్ని ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆపేయాలని కోరుకుంటున్నాం. మా విన్నపం ఏమంటే తక్షణమే అధికారులు ఇక్కడికి వచ్చి ఈ యొక్క సమస్యని చూసి ఇక్కడ ఉండే రేడియేషన్ ప్రాబ్లం పిల్లలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, వృద్ధులకు కానీ ఎటువంటి ఆరోగ్య సమస్యలు కాకుండా అధికారులు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
పేరు ఆశ. ఈ మారుతి కాలనీలో ఉండేవాళ్ళం మేము. మాకు ఈ స్థలం ఎవరిదో మాకు అభ్యంతరం లేదు, మాకు వాళ్ళతో సంబంధం లేదు. మాకు ఈడ ఎయిర్టెల్ పెట్టేది మాకు ఎవ్వరికి ఇష్టం లేదు. మా ఆరోగ్యాలే మాకు ముఖ్యము. మేము చదువుకోలేదు కానీ ఈ ఎయిర్టెల్ పెట్టేవాళ్ళు చాలా చదివింటారు, వాళ్ళకి బాగా తెలుసు దీని గురించి ఏం నష్టం వస్తుందో అని తెలుసు. కానీ అట్లా పెడితే ఎట్లా? మాకేం ఈ స్థలం వాళ్ళతో మాకు ఏ అభ్యంతరం లేదు, వాళ్ళతో మాకు విరోధం లేదు. ఇది ఎయిర్టెల్ పెడుతున్నారంట, దీంతో చాలా చెడ్డది ఇది, మాకైతే వద్దు అంతే. మాకేం ఈ స్థలం వాళ్ళతో మాకేం విరోధం లేదు, వాళ్ళతో మాకేం కొట్లాడేది లేదు. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఈ ఎయిర్టెల్ పెట్టేదే మాకే ఎవ్వరికి ఇష్టం లేదు అంతే.
హలో, నా పేరు శివశంకర్. ఇది మారుతి కాలనీ. ఇక్కడ మా ఇంటి దగ్గరే పర్మిషన్ ఎవరు, ఇక్కడ ఏరియాలో ఎవరు పర్మిషన్ లేకున్నట్లు దీని టవర్ నైట్ నైటే గుంత తీసినారు. దీనివల్ల పిల్లలకు పెద్దలకు చాలా అనారోగ్య పరిస్థితి ఏర్పడుతుంది. రేడియేషన్ కూడా ఎక్కువ వస్తుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో పిల్లలకు చాలా భవిష్యత్తులో రేపు పొద్దున వాళ్ళకి జీవితం భవిష్యత్తు అనేది లేకుండా పోతుంది. దీనివల్ల దీనికి అధికారులు ఎలాగ పర్మిషన్ ఇచ్చారో ఇక్కడ ఏరియా వాళ్ళని ఎవరిని ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. తెలియకున్నట్లే ఎలా ఇచ్చారో ఏమో అధికారులు. దానికి అధికారులకు తెలియజేయాలని మేము ఇది వీడియో ద్వారా, పత్రికా విలేకరుల ద్వారా, వీడియో ద్వారా తెలియజేయాలని అనుకున్నాము. వీళ్ళు వెంటనే ఆపేయాలి. ఆపేయకుంటే దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని వినయం చేస్తున్నాము. మా పేరు బి శివశంకర్ గారు. ఇదే మారుతి నగర్, మారుతి నగర్ వాసులు. ఈ ఏరియాలో ఒక్కరు పర్మిషన్ ఎవరు, ఈ చుట్టుపక్కల ఎవరు పర్మిషన్ తీసుకోకున్నట్ల ఇలా దీన్ని నైట్ నైటే ఆయన ఈ స్థలం ఆయన ఇలా చేయిస్తున్నాడు. దీన్ని ఒక్కరు కూడా స్పందించి దీన్ని అడగలేదు. దీన్ని అదే ఖండించాలని మేము అందరు తెలియజేస్తున్నాము. దానికే మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.